యోధా డయాగ్నోస్టిక్ సెంటర్ ఈ ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి మంత్రివర్యులు నా మిత్రులు నా శ్రేయోభిలాషి దామోదర్ గారికి అలాగే వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు అలాగే నా తమ్ముడు కంచర్ల సుధాకర్ ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున తన మరో బ్రాంచ్ ని మాదాపూర్ లో ఓపెన్ చేయడం అనేది చాలా సంతోషం చాలా శుభ పరిణామం తన ఐడియాలజీ నాకు తెలుసు ఎందుకంటే ఇలాంటి పరీక్షలు అనేవి పేదవాళ్ళకి మధ్యతరగతి వాళ్ళకి కూడా అందుబాటులో ఉండాలి అదే విషయం ఇందాక రాజనరసింహ గారు అడుగుతున్నారు ఇది వాళ్ళకి అందుబాటులో ఉంటేనే దీని ప్రయోజకత్వం దీని యొక్క అల్టిమేట్ ఎయిమ్ అది దానికి రీచ్ అయ్యేలా నువ్వు ప్రయత్నాలు చేయాలంటే దానికి సమాధానం సుధాకర్ ఏం చెప్పలేకపోయాడు అలాగే సార్ అంటూ నేను లాస్ట్ టైం అంబీర్పేటలో ఇలాంటి డయాగ్నోస్టిక్ సెంటర్ ఓపెన్ అయిన సందర్భంగా నాకు అప్పటికప్పుడు అనిపించింది మా సినిమా కళాకారులు కార్మికులు ఎంతోమంది ఉన్నారు వాళ్ళందరూ ఏ రోజుకు ఆ రోజు ఉపాధి ఆ రోజు వాళ్ళ పబ్బం గడుపుకోసిన పరిస్థితి అలాంటి వాళ్ళకి కూడా ఇలాంటి అవసరాలు ఎంతో ఉంటుంది ముఖ్యంగా మెడికల్ ఎయిడ్ నేను స్టేజ్ మీద ఇలాగే మాట్లాడుతూ అప్పటికప్పుడు సుధాకర్ నువ్వు రమ్మనగానే వచ్చాను కానీ వచ్చిన పర్పస్ ఏంటంటే నేను అడగాలనుకున్నది మా సినిమా కార్మికులకు ఏదైనా వెసులుబాటు ఉందా ఏదైనా సరే ఇంత హై అండ్ ఈ మెడికల్ టెస్ట్ సంబంధించింది ఏమైనా సరే మాకు అందుబాటుకు రా తేగలవా రాగలవా ఇవ్వగలవా అని అడిగాను ఖచ్చితంగా ఇస్తాను చెప్పండి అన్నయ్య అని అన్నాడు నన్ను అన్నయ్య అని పిలుస్తారు నా తమ్ముళ్ళు కాబట్టి వెంటనే దాదాపుగా తన అన్నమాట ప్రకారం పద్నాలుగు వేల మంది సినిమా కార్మికులకు చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ అండ్ యోధా డయాగ్నస్టిక్ సెంటర్ సంయుక్తంగా కొన్ని కార్డులు ఇవ్వడం జరిగింది అది పద్నాలుగు వేల మంది కేవలం ఆ ఇష్యూ చేసిన మెంబర్స్కి మాత్రమే కాదు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఆ వెసులుబాటు ఇవ్వగలిగాడు అంటే దాదాపు పద్నాలుగు వేలు ఇంటూ ఐదు మంది వాళ్ళ అమ్మ నాన్న భార్య బిడ్డ ఎంతమంది అంతమందికి ఇచ్చేలాగా తను అయ్యాడు ఈరోజు కూడా ప్రతి కార్మికులు అంటారు సార్ మీరు ఆ రోజున మాకు ఇప్పించబట్టి అక్కడ మాకు ఆ వెల్కమింగ్ ఉండబట్టి అక్కడ విసులుబాటు మాకు ఉండబట్టి మాకు ఎంతో కలిసి వస్తుంది ఎంఆర్ఐ చేయించాలంటే మాకు పదిహేను నుంచి పద్దెనిమిది వేల దాకా అవుతుంది మాకు ఐదారు వేలలో అయిపోతుంది యోగా డయాగ్నోటిక్ సెంటర్కి వెళ్తే ఇదంతా కలిపి ఆయన సుధాకర్ పెద్ద మనసు అలాగే నా ప్రయత్నం ఇవన్నీ కూడా దోహదపడ్డాయని వాళ్ళు చాలా సంతోషిస్తున్నారు దానికి తాము కృషిగా చేయటం అనేది సామాజిక స్పృహ ఉండటం అన్నది నాకు అతని పట్ల అపారమైనటువంటి గౌరవం ఉంది ఆయన ఇందాక మన మినిస్టర్ గారు అడిగిన దానికి సమాధానం ఇదే సార్ ఆ రకంగా సామాజిక బాధ్యత వహించి తను ఇలాంటివి కల్పించాడు అందుకని అలాగే ఇక్కడ కూడాను ఈ రోజున మన ప్రసాద్ గారు ఉన్నారు ఆయన ఆధ్వర్యంలో డిజిటల్ ఫెడరేషన్ ఉంది వాళ్ళకు కూడా ఈరోజు యూట్యూబర్స్ కానివ్వండి ఇతర ఇన్ఫ్లుయెన్సర్స్కి కార్డులు అందజేయటం అనేది ఇది చాలా చాలా శుభ పరిణామం చాలా మంచిది ఇలాంటివన్నీ కూడాను పేదలకు కూడా అందుబాటులో రావటం అనేది నేను మనస్ఫూర్తిగా హర్షిస్తూ ఇలాంటి సెంటర్స్ మరెన్నో చేయాలి ఎందుకంటే అతనికి వ్యాపార దక్షత నా గురించి నాకు తెలుసు అమెరికాలో తను ఎంతగా వ్యాపారం తను బిజినెస్ బిజినెస్మెన్గా ఒక కార్పొరేట్గా అక్కడ ఉన్నాడో తెలుసు కేవలం తను డబ్బు సంపాదన కోసం అయితే కనుక అమెరికా కంటే ఇక్కడేమి వైబిలిటీ కాదు అలాంటి అమెరికాని కాదనుకుని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఈ రకమైనటువంటి వ్యాపిన ఒక సహాయపడాలి సమాజానికి తనంతో బాధ్యతగా ఇవన్నీ కూడా పెడుతున్నాడంటే ఇదిలో కమర్షియల్ వైబుల్డ్ కానీ కమర్షియల్ మైండ్ లేకుండా పోలేదు ఉంది బట్ ఎట్ ద సేమ్ టైం కొంత పర్సంటేజ్ పేదల కోసాలుగా కూడా ఇవన్నీ అందుబాటులోకి తీసుకురావడం అనేది మనస్ఫూర్తిగా నేను హర్షిస్తూ అభినందిస్తూ ఇలాంటి మరెన్నో సెంటర్స్ ఇంతే సక్సెస్ఫుల్గా చేయాలి మీ అందరి బ్లెస్సింగ్స్ అని కోరుకుంటూ నా తమ్ముడికి మరొకసారి నా అభినందన తెలియజేస్తాను గాడ్ బ్లెస్ హాయ్ దిస్ ఇస్ వైశాలి ైబ్ టుస్ రవీంద్ర విజయ్ సబ్స్క్రైబ్ టు ఐజి హైన్ దిస్ శ్రీముఖిస్ ఇస్ సరేయు ప్లీజ్